ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో పోలీసులు గంజాయి విక్రయాలకు అడ్డుకట్ట వేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ ఏదో ఒక చోట గంజాయి బ్యాచ్ వీరంగం సృష్టించి దాడులు చేసి దారి దోపిడీలు చేస్తున్న ఘటనలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఇటీవలే పోలీసులు గ్రామాల్లో గంజాయిపై అవగాహన కల్పించినప్పటికీ యువకులు గంజాయి మత్తుకు బానిసై ప్రధాన రహదారులపై హల్చల్ చేసి దాడులకు పాల్పడి పోలీసులకు సవాలుగా మారుతున్నారు. ఇప్పటికైనా పోలీసులు ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి గంజాయి మత్తు బ్యాచ్ పై కఠిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో ప్రజలు మరింత భయభ్రాంతులకు గురవుతారని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
శివమణి, నేను శ్రీకాకుళం రోడ్ బాలాజీ టెంపుల్ దగ్గర నుంచి నన్ను నలుగురు స్కూటీ మీద నుంచి తరుముకొని చేజ్ చేస్తూ నన్ను కొట్టడానికి కాలర్ లాగుతూ చేస్తున్నారు. నేను లక్కీ షోరూమ్ దగ్గర అలా వెళ్తుంటే నా ముందు స్కూటీ ఆపి నా దగ్గర నుంచి హెల్మెట్ తీసుకొని నన్నే నలుగురు చాలా దారుణంగా కొట్టారు. వాళ్ళు ఉన్నోళ్ళందరూ వాళ్ళు గంజాయి బ్యాచ్ తాగిన వాళ్ళు అని చెప్తున్నంత వరకు నాకు తెలియదు వాళ్ళు ఎందుకు కొడుతున్నారో కూడాను. చాలా దారుణంగా కొట్టారు.
దగ్గర నుంచి ఫాలో అయ్యారు నన్ను. ఇద్దరు మనుషులు, ఒక మనిషి వెనక నుంచి కొట్టాడు. కొట్టి నన్ను నేను అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయాను. అన్కాన్షియస్లోకి వెళ్ళిన తర్వాత నన్ను 1.5 కిలోమీటర్ ఇది తీసుకెళ్ళారు ఇద్దరు. తీసుకెళ్ళి డబ్బులు సెల్లు తీసుకున్నారు. బ్లడ్ కారిపోతున్న మనిషిని వదిలేశారు అక్కడ. వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక భవానీ స్వామి చూసి కొంచెం వాటర్ అది కొట్టేసి పైకి ఎత్తారనమాట. పైకెత్తి మా ఊర్లో మా గ్రూప్లో పెట్టారు ఈ అబ్బాయి ఎవరని. పెడితే మా ఊళ్ళు వచ్చి తీసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళారు. నేను నిన్న కేసు పెట్టడానికి వెళ్ళాను పోలీస్ స్టేషన్కి. వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు, చూస్తాము అని చెప్పారు. ఇద్దరు పోలీసులు వచ్చారు, చూశారు, ఆ స్పాట్స్ అన్నీ చూశారు. అది వాళ్ళు మాత్రం గంజాయి బాగా తాగున్నారు.
ఇక్కడ ఫస్ట్ కొట్టారు.
తర్వాత ఇదిగోండి కాలు ఉంది కదా, కాలు వేను ఉన్నది, వేనుకి తగిలింది గట్టిగా దెబ్బ. ఇది ఇరిగిపోయింది అనుకుంటున్నాను మ్యాక్సిమం. ఇక్కడ మాకు ఈ స్పాట్ ఇది.